నిడదవోలు పట్టణ ప్రజలకు గొప్ప సువర్ణ అవకాశం. వడ్డీ లేకుండా పన్నులు చెల్లించే సదవకాశం. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఇల్లు మరియు ఖాళీ స్థలాల పన్నులపై వడ్డీ రాయితీ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వడ్డీ లేకుండా పన్నులు చెల్లించుటకు ఆఖరు తేదీ 2024 మార్చి 31. సెలవు దినములలో పురపాలక సంఘమునందు పన్నులు చెల్లించే వెసులుబాటు. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే పన్నులు చెల్లించండి, వడ్డీ రాయితీ పొందండి. 2024 మార్చి 31వ తేదీలోపు పన్నులు చెల్లించండి, వడ్డీ రాయితీ పొందండి. ప్రజాహితం జారీ చేసిన వారు రాంభూపాల్ రెడ్డి, కమిషనర్, నిడదవోలు పురపాలక సంఘం.